ఈరోజు ప్రపంచ మేధావి, గణిత శాస్త్ర నిపుణుడు శ్రీనివాస్ రామానుజన్ గారి జన్మదినం సందర్భంగా గణిత శాస్త్ర దినోత్సవం భారతీయులు జరుపుకోవడం చాలా గర్వంగా, ఆనందంగా ఉంది. అనేక సిద్ధాంతాలను కనుగొని శ్రీనివాస రామానుజన్ గారు గణిత శాస్త్ర నైపుణ్యునిగా, ప్రపంచ మేధావిగా ప్రసిద్ధికి ఎక్కినాడు. అతను 120 సిద్ధాంతాలకు పైగా కనుగొని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ అయినటువంటి జిహెచ్ హార్డెన్ గారికి తన సిద్ధాంతాలు పంపడంతో అతని మేధస్సును అభినందిస్తూ అతని బ్రిటన్కి ఆహ్వానించి కేంబ్రిడ్జ్ రాయల్ సొసైటీలో ఆయనకు సభ్యత్వం కల్పించడం జరిగింది. ప్రపంచం నాగరికత నేర్చుకోకంటే ముందే భారతదేశంలో అనేకమైనటువంటి శాస్త్రాలలో నైపుణ్యము కలిగినటువంటి దేశం భారతదేశం. ప్రపంచానికి అనేక నాగరికతలను, అనేక సిద్ధాంతాలను, అనేక శాస్త్రాలను బోధించినటువంటి దేశం భారతదేశం. ప్రపంచానికి తల్లి వంటిది. ఇలాంటి భారతదేశంలో శ్రీనివాస రామానుజన్ గారు జన్మించడం మనందరి అదృష్టం. అతని 75వ ఏటనే అతని పేరుపై భారత ప్రభుత్వం తపాలా బిళ్ళను విడుదల చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ప్రపంచ మేధావులను అబ్బురపరిచే విధంగా ప్రపంచ నాగరికత కంటే ముందే భారతదేశంలో ఖగోళ శాస్త్రాన్ని, గ్రహాల లెక్కించడం, పంచాంగాన్ని లెక్కించడం, ఖగోళ శాస్త్రాన్ని అంచనా వేయటం, అనేకమైనటువంటి వాటిని ఒక శాస్త్రంగా రూపొందించి బీజాలు వేసినటువంటి దేశం భారతదేశం. ప్రపంచంలో ఎప్పటికప్పుడు మేధావులు పుడుతూనే ఉన్నారు. ప్రపంచ భారతదేశానికి వారసులుగా ప్రపంచ దేశాలకు మేధావులను అందించినటువంటి భారతీయ వారసులుగా ఈ దేశంలో ఎప్పటికప్పుడు పుడుతూనే ఉన్నారు. ఈరోజు శ్రీనివాస రామానుజన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గణిత శాస్త్ర మేధావి అతని ప్రతిభకు గుర్తించి భారతదేశం గణిత శాస్త్ర దినోత్సవంగా ప్రకటించడం, దానిని ప్రజలందరూ దేశవ్యాప్తంగా మనం జరుపుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం.
ఖగోళ శాస్త్రంలో అనేక అంకెలతో పాటు సున్నాకు కూడా విలువను ఇచ్చి సున్నాను కూడా కనుగొన్నది భారతీయులే. ఈ ఘనతను ప్రపంచానికి చాటి గణిత శాస్త్రానికి అనేక విధాలుగా అభివృద్ధికి సిద్ధాంతాలను కనుగొని విశ్వానికి భారతదేశ పేరు ప్రఖ్యాతిని ప్రపంచానికి చాటిన మేధావి శ్రీనివాస రామానుజన్ గారు. నా పేరు ఎం శ్రీనివాస్ కుమార్, సామాజికవేత్త.